Hello అండి, welcome back to Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. Okay, and personal readings, gem stones, crystals, other products ఏమైనా కావాలి అనుకుంటే కూడా నా వాట్సాప్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోవచ్చు. Okay, starting card Six of Wands. Okay, so me person మీతో విక్టరీ చూడాలనుకుంటున్నారు. ఓకే, మేబీ ఈ person is in some other situation, that is ఒక ఏదో సిచ్యువేషన్లో ఉన్నారు. ఆ సిచ్యువేషన్ మీ పర్సన్కి ఇష్టం లేకుండా ఎవరో ఫోర్స్ చేయడం వల్ల ఆ సిచ్యువేషన్లో ఉంటున్నారు ప్రజెంట్. బట్ ఆ సిచ్యువేషన్ ఏదైతే ఉందో ప్రజెంట్ తన లైఫ్లో, ఆ సిచ్యువేషన్ని తను ఇష్టం లేకపోయినా కూడా యాక్సెప్ట్ చేశారు. మేబీ అదొక ఫ్యామిలీ ఓరియంటెడ్ సిచ్యువేషన్ ఏదో కనిపిస్తుంది ఇక్కడ. But some fights and arguments between two families కూడా కనిపిస్తుంది ఇక్కడ. బట్ ఇక్కడ మీ పర్సన్ మీ లైఫ్లో అసలు ఎలా ఎంటర్ అయ్యారు, ఎందుకు ఎంటర్ అయ్యారు, మీ కనెక్షన్ ఏంటి అనేది చూస్తే ఈ పర్సన్ చాలా మిస్టేక్స్ చేశారు మీ రిలేషన్షిప్లో. మీరు చాలా ఒక స్పిరిచువల్ టైప్, అందరి మీద జాలి, దయ ఇలాంటి ఇలాంటి ఫీచర్స్ అన్నీ మీకున్నాయి. అంటే హెల్పింగ్ హ్యాండ్, హెల్పింగ్ నేచర్, ఒక స్పిరిచువల్ పర్సన్, ఒక బిజినెస్ ఆర్ ఎనీ, కానీ చెప్పాలంటే మీరు ఒక earning person. Okay, but not an, అంటే ఎక్కడ నుంచి మీరు ఎవరి దగ్గర నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయరు, అలాంటి పర్సన్ మీరు. వన్ మ్యాన్ ఆర్మీ టైప్లో ఉంటారు మీరు. ఓకే, సో ఇక్కడ ఏంటంటే ఏం జరిగింది అసలు, ఈ పర్సన్ ఎందుకు వచ్చారు మీ లైఫ్లోకి అంటే, మీకు సడన్లీ మీ ఇద్దరి మధ్య ఒక క్యాజువల్ కాంటాక్ట్ అనేది ఉండేది. ఈ క్యాజువల్ కాంటాక్ట్లో అండ్ ఆ కాంటాక్ట్ డే బై డే ఒక క్యాజువల్ రిలేషన్గా చేంజ్ అయింది. ఆ క్యాజువల్ రిలేషన్ని మీరిద్దరూ సింపుల్గా తీసుకున్నారు స్టార్టింగ్లో, బట్ సడన్లీ అదొక డీప్ కనెక్షన్గా చేంజ్ అయింది ఇన్ the past.
ఇది బిగినింగ్ ఆఫ్ your relationship నేను చెప్తున్నది. బట్ ఆ కనెక్షన్ డీప్గా అయిన తర్వాత మీరు కమిట్మెంట్ అడగలేదు, మీ పర్సన్ కూడా మిమ్మల్ని కమిట్మెంట్ అడగలేదు. అంటే ఇద్దరూ అలా టైంపాస్ చేస్తూ వచ్చారు. Two years or three years relationship ఇది. కానీ మీ పర్సన్ సడన్లీ కమిట్మెంట్ అడిగారు మిమ్మల్ని. ఓకే, మీరేమనుకున్నారంటే ఓకే కమిట్మెంటే కదా ఇచ్చేద్దాం అన్నట్టుగా సింపుల్గా తీసుకున్నారు మీరు. అంటే ఎందుకు సింపుల్గా తీసుకున్నారంటే కమిట్మెంట్ మీరు ఇచ్చినా కూడా అది ఇంప్లిమెంట్ చేయలేరు మీరు, అలాంటి సిచ్యువేషన్లో మీరు ఉన్నట్టున్నారు. సో ఓకే చెప్పారు, బట్ మీరు అది సీరియస్గా తీసుకోలేదు అనే విషయం మీ పర్సన్ అబ్జర్వ్ చేశారు. సో తర్వాత ఏం జరిగింది అంటే ఇక్కడ మీ పర్సన్ని మీరు కమిట్మెంట్ అడిగే సిచ్యువేషన్ వచ్చింది. అప్పుడు మీ పర్సన్ ఓకే కమిట్మెంటే కదా ఇచ్చేద్దామని ఇచ్చేశారు. అది కూడా అంతే, మేబీ అదొక సీక్రెట్ రిలేషన్లా ఉండిపోయింది మీ ఇద్దరి మధ్య. బట్ now suddenly me person ఒక అఫీషియల్ రిలేషన్లోకి వెళ్ళారు. ఓకే, నేను ఇప్పుడు చెప్పాను ఇష్టం లేని సిచ్యువేషన్ అయినా యాక్సెప్ట్ చేయాలి, and for society or parents or family members ఆ రిలేషన్ని యాక్సెప్ట్ చేయాల్సి వచ్చింది ఇక్కడ మీ పర్సన్కి. సో నా మీరేమనుకున్నారంటే అదొక చీటింగ్ కింద యాక్సెప్ట్ చేశారు, చీటింగ్ కింద తీసుకున్నారు మీ పర్సన్ చేసిన దాన్ని. ఓకే, చీటింగ్ వదిలేశారు, మీరు ఒకవే చేశారు, మీ పని ఏదో మీరు చూసుకుంటున్నట్టుగా మీరు మీ వర్క్లో మీరు బిజీ ఉంటున్నారు, మీ లైఫ్లో మీరు బిజీ ఉంటున్నారు. మీకు రెస్పాన్సిబిలిటీస్ చాలా ఎక్కువ. బట్ కంపేర్ టు మీ పర్సన్ మీకు చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. అక్కడ మీ పర్సన్కి రెస్పాన్సిబిలిటీ ఒకటే, అది కూడా వాళ్ళ ఫ్యామిలీ అంతే. ఓకే, సో ఇలాంటి సిచ్యువేషన్లో మళ్ళీ మీ పర్సన్ మీకు కమ్యూనికేషన్ పంపించడం అండ్ అన్ని విషయాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం, మళ్ళీ మీరు మీ పర్సన్ని రిజెక్ట్ చేయడం, ఇలాంటివన్నీ జరిగాయి. అగైన్ సైలెన్స్, మళ్ళీ మీ ఇద్దరి మధ్య నో కమ్యూనికేషన్. బట్ ఇక్కడ మళ్ళీ ఈ పర్సన్ మీ వైపు రావాలనుకుంటున్నారు. Okay, so recent around eight months or eleven months అలా మీ మధ్య ఎప్పుడైతే కమ్యూనికేషన్ జరిగిందో ఈ పర్సన్ మిమ్మల్ని ఏమని రిక్వెస్ట్ చేశారంటే, తన లైఫ్లో ఎన్ని రిలేషన్స్ ఉన్నా, ఎవరున్నా, మీ ఇద్దరి మధ్య ఎవరున్నా, ఒకవేళ మీ పర్సన్ మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో పెట్టినా మీరు మీ పర్సన్ యాక్సెప్ట్ చేయాలి, మీరు మీ పర్సన్తోనే కలిసి ఉండాలి అన్నట్టు రిక్వెస్ట్ చేశారు. కానీ అది మీకు నచ్చలేదు. అది మీకు ఎలా అనిపించిందంటే ఏదో మీకు ఏదో ఒక వేస్ట్ ఆఫర్ ఏదో ఇస్తున్నారు అన్నట్టుగా మీరు ఫీల్ అయ్యారు, మీకు వాల్యూ ఇవ్వట్లేదు అన్నట్టుగా మీరు ఫీల్ అయ్యారు. So again you walked away. మీరు మీ పర్సన్తో మాట్లాడట్లేదు ఇప్పుడు, అండ్ మీ పర్సన్ కూడా మీతో మాట్లాడట్లేదు. బట్ మీ మెసేజెస్ ఎప్పుడో పాతవి ఉన్నవి అవి కూడా చెక్ చేస్తున్నారు, చదువుకుంటున్నారు, డైలీ ఆ మెసేజెస్ చూస్తున్నారు, మీ పిక్స్ చూస్తుంటారు, సోషల్ మీడియా అకౌంట్స్ స్టాక్ చేస్తున్నారు, ఇలా రకరకాలుగా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. మీ ఇన్ఫర్మేషన్ ఇంకెక్కడి నుంచో తీసుకుంటున్నారు. ఓకే, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో మీ పర్సన్కి కనెక్ట్ అయి ఉన్నారు, అక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు మీకోసం. Okay, so now they want to come back again with an offer. మీరెంత మీ పర్సన్ అంటే మీకు ఎంత పొజెసివ్నెస్ అంటే మీ పర్సన్ పక్కన ఇంకెవరు ఉన్నా కూడా మీరు మీకు ఇష్టం ఉండదు. సో అంత పొజెసివ్నెస్ ఉంటుంది మీకు. అండ్ మీరు పదే పదే మీ పర్సన్ని అడిగి మరీ I love you చెప్పించుకునే అంత పిచ్చి ప్రేమ అనమాట మీది ఇక్కడ according to this reading. So అది ఒక బ్రెడ్ క్రమ్మింగ్ అంటారు దాన్ని. అడిగి చెప్పించుకోవడం ఏంటి, న్యాచురల్గా రావాలి ఆ వర్డ్స్ అనేవి. కానీ మీరు అడిగి చెప్పించుకునేవారు, అంత డీప్గా ఇన్వాల్వ్ అయిపోయారు ఈ రిలేషన్లో మీ పర్సన్తో. ఓకే, సో నా ఈ పర్సన్ మళ్ళీ మీకు అలాంటి ఆఫర్తోనే మీ లైఫ్లోకి రాబోతున్నారు. అండ్ ఇక్కడ మీ ఇద్దరి మధ్య చాలా కల్చరల్ డిఫరెన్సెస్ ఉన్నాయి. మీ ఫ్యామిలీ వేరు, మీ పర్సన్ ఫ్యామిలీ వేరు, కంప్లీట్లీ డిఫరెంట్ ఉన్నారు మీరిద్దరు. అయినా కూడా మీ పర్సన్ అంటే మీకు అంత ఇంట్రెస్ట్, అంత ఇష్టం అనమాట ఇక్కడ. బట్ కంపేర్డ్ టు మీ పర్సన్ ఇద్దరిలో ఎవరు ఎక్కువ ఇష్టపడుతున్నారు ఒకరినొకరు అంటే మీరు. అది కొంతవరకే ఉండేది. ఇప్పుడు మీ పర్సన్కి ఎనర్జీస్ షిఫ్ట్ అయిపోయాయి, చేంజ్ అయిపోయాయి కంప్లీట్గా. అది ఎలా అంటే మీరు మీ పర్సన్ ఎంత ఇష్టపడేవారో ఇన్ the recent past, అంతకంటే ఎక్కువే మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. ఈ పర్సన్ ఎప్పుడైతే మళ్ళీ మీ లైఫ్లోకి రిటర్న్ అవుతారో మీకు ఇవన్నీ చెప్తారు. But are you going to accept this person or reject this person, అది మీ చాయిస్. కానీ ఇక్కడ ఏ ఇంటెన్షన్తో వస్తున్నారు అని అంటే తన లైఫ్లో మీలాంటి వాళ్ళు తనకి చాలా ఇంపార్టెంట్. సో మిమ్మల్ని ఇంకొకరిలో చూసుకోవడానికి కూడా ట్రై చేశారు ఈ పర్సన్, బట్ అది కూడా it's not possible. మీలాంటి లుక్స్ ఉన్నవాళ్ళు, మీలాంటి నేచర్ ఉన్నవాళ్ళు ఎక్కడైనా ఉంటారా అని అంటే మీ పర్సన్ తెలిసిన సర్కిల్లో ఎవరూ లేరు. మీ పర్సన్కి అలాంటి మ్యాచెస్ కూడా రాలేదు. బట్ నా ఈ పర్సన్ రియలైజ్ అయింది ఏంటంటే తను చేసింది ఒక బిగ్ బిగ్ మిస్టేకే కాదు, అదొక రాంగ్ చాయిస్ అన్నమాట.
అది మళ్ళీ రెక్టిఫై చేసుకోలేరు ఇప్పుడు ఆ మిస్టేక్స్ అన్నీ. సెల్ఫ్ సాబోటేజ్ చేసేసారు కనెక్షన్ని మొత్తం. మీరు అసలు మీ వే ఆఫ్ టాకింగ్ మార్చి మర్చిపోయారు. మీ పర్సన్తో మీరు ఎంత ఎఫెక్షనేట్గా మాట్లాడేవారో ఆ ఎఫెక్షన్ ఇప్పుడు ఏమీ లేదు మీ పర్సన్ వైపు. మీకు జస్ట్ ఒక ఫ్రెండ్ని మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు. అట్లీస్ట్ మీ మీ మధ్య జరిగిన ఏమైనా ఇన్సిడెంట్స్ ఏమైనా మీ పర్సన్ డిస్కస్ చేస్తే అవి మీరు డిస్కస్ చేయడానికి కూడా మీరు ఇష్టపడట్లేదు. మీరు ఆఫ్లైన్ వెళ్ళిపోతున్నారు. మీ పర్సన్ మీకు ఎప్పుడు కాల్ చేయరు, ఇక్కడ ఓన్లీ చాటింగ్ జరుగుతుంది మీ ఇద్దరి మధ్య. ఓకే, అండ్ now ఈ పర్సన్ లైఫ్లో నెక్స్ట్ త్రీ డేస్లో ఏదో సీరియస్ ఇష్యూ ఏదో జరగబోతుంది. సో ఇప్పుడు మీ పర్సన్ మీ దగ్గరికి హెల్ప్ కోసం రాబోతున్నారు, ఆర్ మిమ్మల్ని మళ్ళీ మీ పర్సన్ యాక్సెప్ట్ చేయమని అడుగుతారు. ఓకే, మీరు అడగకుండానే ఈసారి I love you చెప్తారు. బట్ మీరు ఆలోచించుకోండి ఒకసారి. ఒకసారి మీరు మీరు అడిగితేనే చెప్పని ఈ పర్సన్ ఇప్పుడు సడన్లీ ఎందుకు వచ్చి మీ లైఫ్లో ఇలా బిహేవ్ చేస్తున్నారు, చేయబోతున్నారు? ఓకే, సో మీరు అనాలిసిస్ చూసుకోండి, అనలైజ్ చేసుకోండి, analyse the situation, why they are coming back, why they want to come back. అసలు ఇది నమ్మొచ్చా లేదా ఈ రిలేషన్, అసలు మీ పర్సన్ అసలు ఎందుకు వస్తున్నారు వెనక్కి అనేది అది ముందు బాగా ఆలోచించి అప్పుడు మీరు డెసిషన్ తీసుకోండి. Okay, so eleven eleven on the clock. నేను ఈ మాట చెప్పే టైంకి అక్కడ eleven eleven on the clock time eleven eleven అయింది. ఓకే, అండ్ ఈ స్టోరీ పక్కన పెడితే మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ ఎవరో రాబోతున్నారు. This new పర్సన్కి మీరు ఒక లక్కీ పర్సన్. అసలు ఆ మాట ఎందుకు చెప్తారో ఈ పర్సన్ మీకు అర్థం కాదు. మీరు ఎప్పుడైతే this new పర్సన్ని కలుస్తారో ఆర్ చాట్ చేస్తారో ఆర్ కాల్ చేసి మాట్లాడుకుంటారో తెలియదు. ఈ పర్సన్ సడన్గా ఏమంటారంటే, మిమ్మల్ని ఫస్ట్ టైం చూసినప్పుడు ఆర్ లేదా ఈ person maybe me school friend or college friend అలాంటి వాళ్ళు ఎవరో, మీ ఫ్రెండ్షిప్ కొంచెం క్లోజ్గా ఉన్న ఫ్రెండ్షిప్, ఇది జస్ట్ ఫ్రెండ్షిప్, ఇంకేం లేదు మీ ఇద్దరి మధ్య. సో ఈ పర్సన్ ఏమంటారంటే మీతో సడన్లీ మీరు మీ పర్సన్ లైఫ్లో, that new person లైఫ్లో ఉన్నప్పుడు as a friend that new పర్సన్కి చాలా ప్రాఫిట్స్ అనేవి చూసారు వాళ్ళ బిజినెస్లో అని చెప్తారు.
మీకేం అర్థం కాదు. ఫ్రెండ్ ఉంటే ఏంటి ప్రాఫిట్ రావడం ఏంటి బిజినెస్లో అనుకుంటారు మీరు. కానీ ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్కి కావాల్సింది మీతో కమిట్మెంట్. సో మిమ్మల్ని ఆ ట్రాక్ పైకి తీసుకెళ్ళడానికి ఇలా మాట్లాడతారు. బట్ ఈ న్యూ పర్సన్ ఒక జెన్యున్ పర్సనా ఫేక్ పర్సన్ అంటే very genuine person, hundred percent. అదొక గోల్డెన్ టికెట్ మీ లైఫ్లో. So now universe is sending some blessings. మీ లైఫ్లో మీకు ఒక లైఫ్ పార్ట్నర్ అంటూ ఉండాలి అంటే ఎలాంటి వాళ్ళు ఉండాలి అనేది డిసైడ్ చేసి మరీ పంపిస్తుంది యూనివర్స్. ఓకే, సో ఇది ఒక చాయిస్ అనమాట మీ ఇద్దరి మధ్య. మీకు ఇద్దరి మధ్య అదొక చాయిస్, ఇదొక చాయిస్. అంటే ఇద్దరు ఉంటారు, టూ ఆప్షన్స్ ఉన్నాయి మీ లైఫ్లో. సో ఎవరిని చూస్ చేసుకుంటారు అనేది మీ చాయిస్. This new person ఒక ఫైనాన్షియల్లీ ఎస్టాబ్లిష్డ్ లైఫ్, అంటే ఒక లాట్ ఆఫ్ నాలెడ్జ్ ఉంటుంది ఈ పర్సన్కి, హైలీ నాలెడ్జబుల్ పర్సన్, ఒక బిజినెస్ ఓనర్, ఫినాన్షియల్లీ స్టెబిలిటీ ఉంటుంది, లాట్ ఆఫ్ అబండెన్స్ ఉంటుంది ఈ పర్సన్కి. ఓకే, బట్ ఈ పర్సన్కి మిమ్మల్ని మీట్ అయ్యే టైంకి ఈ పర్సన్ ఒక ఎస్టాబ్లిష్డ్ పర్సనే, ఒక రిచ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన పర్సనే. This new person college days or school days నుండి ఒక వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన పర్సన్. కానీ సడన్లీ ఈ పర్సన్ అలా మాట్లాడేసరికి మీకు కూడా అర్థం కాదు. కానీ మీకు తర్వాత తర్వాత అర్థమవుతుంది what they are expecting from you. This new పర్సన్కి కూడా కమిట్మెంట్ కావాలి అండ్ this past పర్సన్కి కూడా కమిట్మెంట్ కావాలి. బట్ ప్రజెంట్ మీ మైండ్లో ఉన్నది ఎవరు అని అంటే this past person. But new person మీ మైండ్లో ఉన్నారా అని అంటే ఉన్నారు, యాజ్ ఎ ఫ్రెండ్ ఉన్నారు, నో అదర్ రిలేషన్. బట్ ఇప్పుడు మీరు డెసిషన్ మేకింగ్ టైంలో ఉన్నారు. సో డెసిషన్ కరెక్ట్గా తీసుకోండి, choose wisely, wish wisely. Okay, ఎందుకంటే మనం ఒక్కొక్కసారి దూరం నుంచి చూసి ఏదైనా బాగుంది అని అనుకున్నాం అనుకోండి, దగ్గరికి వెళ్ళిన తర్వాత చూస్తే తెలుస్తుంది మనం చేసింది, మనం అనుకున్నది రాంగ్ అని. ఓకే, సో కేర్ఫుల్గా ఆలోచించి డెసిషన్ తీసుకోండి ఈ విషయంలో. ఈ పర్సన్, this past person మీ దగ్గరికి ఏ ఆఫర్తో వస్తారంటే సపోజ్ ఏదైనా మ్యారే మ్యారీడ్ పర్సన్ అయితే ఆ పాస్ట్ పర్సన్, మీ person, person on your mind, మీ ఇద్దరి మధ్య ఇంకొకరు ఉన్నా కూడా third party situation. This third party అంటే ఒక స్పెసిఫిక్ పర్సనే కాదు, ఇంకెవరైనా అయి ఉండొచ్చు. ఉంటే ఉన్నారు, మీరు కూడా ఉండాలి అని మిమ్మల్ని కన్విన్స్ చేస్తారు. సపోజ్ మీరు ఇప్పుడు నేనేమి చెప్పలేను, డెసిషన్ ఇప్పుడు తీసుకోలేను అంటే మీరు ఎస్ చెప్పేదాకా ఈ పర్సన్ మిమ్మల్ని చేస్ చేస్తారు. Okay, triple five on the clock. So divine intervention కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఈ పర్సన్ అసలు మళ్ళీ ఎందుకు మీ లైఫ్లోకి అలా వచ్చేసారు, ఒక అదేదో స్పార్క్ లాగా, ఒక లైటనింగ్ లాగా మళ్ళీ వస్తారు మీ లైఫ్లోకి. ఎందుకు అలా జరుగుతుందో మీకు అర్థం కాదు. ఎందుకు జరుగుతుంది ఇదంతా అంటే మీరు మేనిఫెస్ట్ చేశారు ఇది, మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలి, మీకు ప్రపోజ్ చేయాలి అని మీరు మేనిఫెస్ట్ చేశారు. సో ఇప్పుడు అదే జరుగుతుంది. ఓకే, బట్ ఇంకొక పాయింట్ కూడా ఉంది అకార్డింగ్ టు this reading ఏంటంటే మీ ఇద్దరి మధ్య ఎవరైనా ఉన్నా వాళ్ళు ఎలా వచ్చారో అలా వెళ్ళిపోతారు. ఎందుకంటే అదొక అన్వాంటెడ్ రిలేషన్ ఇక్కడ మీ పర్సన్కి. The third party ఒకవేళ కనుక ఉంటే third party romantic third party కాదు, the they don't care about your person. So అలాంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సన్, అండ్ మిమ్మల్ని థర్డ్ పార్టీలో పెట్టారు ఇక్కడ. ఓకే, సమ్ థర్డ్ పార్టీ ఉన్నారు మీ ఇద్దరి మధ్య, and me person and that other పర్సన్కి మధ్య మీరు థర్డ్ పార్టీ. సో ఇదంతా కూడా మీరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, మీకు ఇదొక పెద్ద ఇన్సల్ట్ లా ఫీల్ అవుతున్నారు. ఓకే, మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో పెట్టడం ఏంటి? మీరు మీ పర్సన్కి అన్నీ ఇచ్చారు, చాలా హెల్ప్ చేశారు, అన్నీ ఇచ్చేవారు, ఒక ట్రెజర్ బాక్స్లా మిమ్మల్ని ఏ హెల్ప్ కావాలన్నా అడిగేవారు, అన్నీ తీసుకునేవారు మీ దగ్గర నుండి. మీ లెవెల్కి మీ పర్సన్ లెవెల్కి ఆ ఎనర్జీస్ మ్యాచ్ అవ్వకపోయినా కూడా మీరు ఎప్పుడూ అలాంటి డిఫరెన్సెస్ చూపించలేదు మీ పర్సన్ దగ్గర. హోల్ హార్టెడ్గా యాక్సెప్ట్ చేశారు మీ పర్సన్ని, బట్ అది వేస్ట్ అయింది. మీకు లాట్ ఆఫ్ టైం వేస్ట్ అయింది, లాట్ ఆఫ్ ఎనర్జీస్ వేస్ట్ అయిపోయాయి. అండ్ మీకు వచ్చిన రిజల్ట్ ఏంటి అని అంటే డిప్రెషన్, ఐసోలేషన్. ఓకే, ఈ రెండు తప్ప మీకు ఇంకేం రాలే మీ పర్సన్ దగ్గర నుండి. ఓకే, కాంప్రమైజ్ అయిపోవాలి అని అడుగుతారు మీ పర్సన్, కానీ అది మీరు యాక్సెప్ట్ చెయ్యరనే వస్తుంది ఇక్కడ రీడింగ్లో. బట్ కొంతమంది యాక్సెప్ట్ చేయొచ్చు, యాక్సెప్ట్ చేయకపోవచ్చు మీ పర్సన్ని.
So that is your choice. So ఈ న్యూ పర్సన్ ఎవరైతే ఉంటారో మీకు చాలా రెస్పెక్ట్ ఇస్తారు, మిమ్మల్ని ఒక కింగ్ ఆర్ క్వీన్లా చూసుకుంటారు ఈ న్యూ పర్సన్. వాళ్ళ ప్రపోజల్ కనుక మీరు యాక్సెప్ట్ చేస్తే, మీ వాళ్ళ ప్రపోజల్ మీరు యాక్సెప్ట్ చేయకపోయినా ఈ పర్సన్ ఒక సపోర్టింగ్గానే ఉండాలి మీకు అని అనుకుంటున్నారు. I don't know why. This is also a divine masculine or feminine energy ఇక్కడ కనిపిస్తుంది మనకి, with Empress and Emperor cards, King and Queen cards together, couple cards. Okay, so lot of divine energy కూడా కనిపిస్తుంది ఇక్కడ. Okay, so significant number three. And comment సెక్షన్లో మీరు లెవెన్ లెవెన్ అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ రాసుల విషయానికి వస్తే ఆల్మోస్ట్ అన్ని రాసులు కనిపిస్తున్నాయి ఇక్కడ. పన్నెండు రాసుల వాళ్ళకి రీడింగ్ రెజొనేట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, అవి మేనిఫెస్ట్ చేసుకోండి. రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, సో రీడింగ్ తప్పకుండా లైక్ చేయండి అండ్ హైప్ చేయండి. అండ్ ఈ రీడింగ్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. Okay, so twenty twenty six crystals and other products, vastu pyramids, karungali మాల ఇలాంటివి ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు products and personal readings book చేసుకోవచ్చు. ఓకే, సో ఆల్ఫాబెట్స్ విషయానికి వస్తే A H U L M S R V Y A. Okay, so thank you for watching. రీడింగ్ని తప్పకుండా లైక్ చేయండి అండ్ హైప్ చేయండి. And Six of Wands channel subscribe చేసుకోండి. Sending love and light.